నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Bandla Shankar అన్న రాసిన ఒక పోస్ట్ చాలా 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 బాగా అనిపించింది. దానికి సంబంధించిన వీడియో చేయాలి అనిపించింది, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. కానీ చిన్నదే కావచ్చు, కానీ వీడియో చాలా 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 ఆలోచింపజేస్తుంది. అందులో మాత్రం నో డౌట్. ఈ దేశంలో మాత్రమే చూడదగిన విచిత్రాల గురించి ఈ వీడియో ద్వారా నేను మీకు తెలియజేస్తాను. అవినీతి కేసుల్లో బెయిల్ మీద తిరిగే సన్నాసులు చౌకీదార్ చోర్ అంటారు, నిజమే కదా? అవినీతి కేసుల్లో బెయిల్ మీద బయట తిరుగుతున్న ప్రతి ఒక్కరూ కూడా తప్పు చేయని, అవినీతి మచ్చలేని ఒక వ్యక్తి గురించి నోటికొచ్చినట్టు కూతగూస్తున్నారు. ఎమర్జెన్సీ విధించిన నాయకుల వారసులు రాజ్యాంగం ప్రమాదంలో ఉంది అంటారు. తన పదవి పోతుందని రాజ్యాంగాన్ని అత్యవసరంగా మార్చేసిన ఇందిరాగాంధీ వారసులు ఈరోజు రాజ్యాంగం ప్రమాదంలో ఉంది అంటాం హాస్యాస్పదం. అలాంటివి భారతదేశంలో తప్ప ఇంకెక్కడైనా ఇలాంటి విచిత్రాలు జరుగుతాయా? దేశ ప్రజలకు దశాబ్దాలు రాచరికం చూపించిన వారు ఇప్పుడు ప్రజాస్వామ్యం రక్షించాలంటారు. దేశాన్ని ముక్కలు చేసి ఇప్పుడు కలుపుతాను అంటారు. అవును కదా, దేశం పాకిస్తాన్గా ఎందుకు విడిపోయింది? ఇప్పటికీ కూడా ప్రాంతాలు, భాష అంటూ దేశాన్ని ముక్కలు చేయాలనే ఆలోచన ఉంటూ బయటికి మాత్రం ఎంత గొప్పగా నటిస్తున్నారు. మెజారిటీ ప్రజల మతాన్ని డెంగ్యూతో పోల్చిన వారితో చేతులు కలిపి మైనారిటీ కోసం పోరాడతారు. ఈరోజు సనాతన ధర్మాన్ని మలేరియా, డెంగ్యూ అని రాముడు గురించి తప్పుగా మాట్లాడే వాళ్ళతో గెలుపు లేకపోతే సీట్లు, పదవి కోసం చేతులు కలుపుతారు. ఎట్ ఏ టైం బీసీల మీద కపట ప్రేమతో ముస్లింలను తీసుకొని వచ్చి పెట్టేసి మైనారిటీల కోసం పోరాటం చేస్తారు. మెజారిటీ ప్రజల మనోభావాలకు ఏమాత్రం కూడా విలువలివ్వరు. ఎన్నికలను అపహాస్యం చేసి ప్రధాని పదవులు చేపట్టిన ఐరన్ లేడీ వారసుడు ఓట్ చోరీ అని అరుస్తుంటాడు. వేల మంది సిక్కుల శవాల మీద నిలబడి సెక్యులర్ మాటలు మాట్లాడేవాడిని భవిష్యత్తు నాయకుడిని అని కీర్తిస్తున్నారు. దేశానికి వేల కోట్లు ట్యాక్సులు కట్టి లక్షల మందికి ఉపాధి కల్పించేవారు నాశనం అవ్వాలని కోరుకుంటున్నారు. దేశాన్ని విదేశాలకు తాకట్టు పెట్టే కుటుంబాన్ని అందలం ఎక్కించాలని తాపత్రయపడుతున్నారు. తుపాకీ కొట్టంతో దేశంలో అలజడి సృష్టించేవారు ప్రజాస్వామ్యవాదులు. ప్రజా తీర్పులతో దేశాన్ని నడిపించేవారు అసత్యవాదులంటారు. ఇటలీలో సోనియా గాంధీకి సంబంధించి చాలా తెలుసు, బార్ డాన్సర్ అని అన్న చాలా క్లియర్గా నిర్మోహమాటంగా రాశాడు దీని గురించి. కానీ బలి రాశాడు. ఇటలీ బార్ డాన్సర్ కొడుకు దేశ ప్రధానిగా అర్హుడట, భరతమాత పుత్రుడు దేశ ప్రధానిగా అనర్హుడట. ఇలాంటప్పుడే అనిపిస్తుంది కత్తి కన్నా కలం గొప్పదే, కానీ కలాన్ని కాపాడడానికి ఒక్కోసారి కత్తి పట్టాలని. కత్తి కన్నా కలం గొప్పదే, కానీ కలాన్ని కాపాడడానికి ఒక్కొక్కసారి కత్తి పట్టాలని.
పదాలు చాలా చిన్నవే అయినా చాలా తక్కువ పదజాలాన్నే వాడినా ఆలోచనను రేకెత్తించే ఒక పెద్ద ఆయుధం లాంటిది ఈ సెంటెన్స్. సూపర్ రాసినవన్నా. ఇది చదువుతున్నంతసేపు నాకు కూడా అనిపించింది, నిజమే కదా, దీన్ని ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు ప్రజలు అని అనిపించింది. bandla shankar అన్న రాసిన ఈ పోస్ట్ని వంశీ అన్న షేర్ చేశారు తన FBలో. అందులో నుంచి తీసుకొని నేను ఈ వీడియో చేయడం జరిగింది. నిజంగా చాలా చాలా మంచి విషయాలు రాసావన్నా, సామాన్యుడికి కూడా అర్థమయ్యే విధంగా. కాకపోతే ఫేస్బుక్లో ఇది చదివే వాళ్ళు ఎంతమంది ఉంటారు అనేది నాకు తెలియదు. ఒక వీడియో ద్వారా ఇది గ్రామాల వరకు వెళ్తుంది, ప్రతి ఒక్కరిని ఆలోచింపజేస్తుందనే ఉద్దేశంతో మీ పర్మిషన్ లేకుండా మీ వర్డ్స్ని వీడియో రూపంలో చేశాను. Thank you అన్న. అండ్ ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice Political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ మన ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. కొత్త కొత్త అంశాల్ని మీ ముందుకు తీసుకురావడానికి మాకెంతో ప్రోత్సాహాన్ని అందిస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్ని కొంతకాలం ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా ఆర్ వాయిస్కి చేయూతగా నిలిచి మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. 8328500576 నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.